హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి నైవేద్యాలు అండి. మనం వినాయకుడికి 5 రకాల నైవేద్యాలు ఒకే పిండితో తయారు చేయొచ్చు. మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుందన్నమాట. ఇవి ఎలా చేయాలని చూసేద్దాం. ముందుగా ఒక కప్పుతో బియ్యం పిండి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ని అయితే మరిగించాలన్నమాట. ఇంకా వాటర్ మరుగుతున్నప్పుడు అందులో కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ పంచదార, కొంచెం నెయ్యి వేసి మరిగించాలి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు బాగా ఇగోండి ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా తీసుకున్న ఈ పిండిని వేసేసి కలిపేయాలన్నమాట. ఇలా కలిపేసి ఉడికించాలి. ఒక 5 నిమిషాలు ఉడికించాక గ్యాస్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయాలి. ఇదేంటంటే పొడి పొడిగా ఉడుకుతుంది. మనం వాటర్ అనేది ఈక్వల్గా తీసుకున్నాం కదా పిండికి, అందుకే ఇలా పొడి పొడిగా ఉడుకుతుంది, కానీ బాగా ఉడికిపోతుంది అనమాట. ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే చల్లగా అయ్యాక మనం ఆ పిండిని అయితే ఇంకా కలుపుకోవచ్చు. ఈ లోపు అయితే ఇగోండి కొబ్బరిని అయితే మనం తయారు చేయాలి దాంట్లోకి స్వీట్ని. దీన్ని ఎలా చేయాలంటే ఇగోండి కొబ్బరిని ఇలా మిక్సీ పట్టేసి కొంచెం నెయ్యిలో వేయించాలి. ఇది ఇలా వేయించినప్పుడు కొద్దిగా వేగాక ఇందులో మనం బెల్లం వేసుకోవాలన్నమాట. ఈ బెల్లం ఏంటంటే నా దగ్గర బెల్లం పొడి ఉంది, వేసాను. బెల్లం ఉన్న వేసుకోవచ్చు, గుండగా తురిమేసి వేసేస్తే కరిగిపోతుంది అనమాట. ఈ వేడికి ఇందులో వాటర్ అయితే వేయకూడదండి. ఇలా ఈ వేడి మీద దీన్ని ఉడికించేయాలన్నమాట. మనకి ఈ వేడి మీద ఇది కరిగిపోయి పాకంలా వచ్చేస్తుంది. కొంచెం జిగురుగా అయ్యే వరకు ఇలా ఉడికించాలి దీన్ని. ఇదిగోండి ఇలా అయిన తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ యాలకుల పొడి వేసాక ఇలా ఇగోండి ఇలా ఉడికించేసి సరిపోతుంది. ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసి చల్లవుతుంది. ఈలోపు మనం ముందుగా ఉడికించిన పిండి ఉంది కదండి, దీన్ని అయితే బాగా కలపాలి. దీన్ని మెత్తగా స్మాష్ చేయాలన్నమాట, ఎక్కడ ఉండలు లేకుండా. అయితే మనకి పిండి ఇలా పొడి పొడిగా ఉంటుంది కదా, ఇలా పొడిగా ఉందని మనం వాటర్ అయితే వేయకూడదండి. ఇందులో డైరెక్ట్గా మనం ఆ కప్పుతో వాటర్ తీసుకొని చెయ్యిని కొద్దిగా అలా తడి చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. మనం వాటర్ వేసామంటే కొద్దిగా పల్చన అయిపోయి మనకి ఇంకా ఈ ప్రసాదాలు అనేవి నీట్గా రావన్నమాట. అలా కాకుండా ఇంకా చెయ్యి తడి చేసుకుంటూ కొద్దిగా ఆయిల్ అయినా నెయ్యి అయినా అందులో వేసేసి కలుపుకుంటే మనకి ఈ పిండి అనేది స్మూత్గా తయారవుతుంది అనమాట. ఫైనల్గా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని మనం చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని మనం ఇప్పుడు నైవేద్యాలు తయారు చేస్తాం కదా, ఎన్ని రకాలు చేస్తాం, ఎన్ని ఎన్ని చేస్తామో దానికి తగ్గ ఉండలను అయితే తయారు చేసుకోవాలి. ఇగోండి నేనైతే ఇలా ఉండలను తయారు చేశాను. మనం ముందుగా తయారు చేసిన ఇగోండి కొబ్బరి స్వీట్ ఉంది, చల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకా నైవేద్యాలను తయారు చేసుకోవచ్చు. ఇదేంటంటే వరిపిండి కదండి, కొంచెం క్రాక్స్ వస్తాయి, అలాగని సరిగ్గా రావేమని భయపడిన అవసరం లేదు, నీట్గా చేసుకోవచ్చు. ఏదైనా ఒక పాలిథిన్ కవరు లేదా ఒక బటర్ పేపర్ ఏదో ఒకటి ఉంటే తీసుకోండి. నేనైతే బటర్ పేపర్ని తీసుకున్నాను. దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకుని ఉండలోనే కదండి ఒక్కొక్కటిగా తీసుకుని ఇలా ఒత్తుకోవాలి. ఈ ఒత్తుకున్నప్పుడే కొంచెం క్రాక్స్లా వస్తాయన్నమాట. క్రాక్స్ వచ్చాయని మనకి ఇంకా నైవేద్యం సరిగ్గా రాదేమని భయపడిన అవసరం లేదు. స్లోగా అలా నీట్గా చేసుకోవచ్చు, బాగానే వస్తుంది. దీన్ని ఇలా పలుచగా ఒత్తుకొని ఇందులో ఇగోండి ఈ కొబ్బరి స్వీట్ని పెట్టేసి మొత్తం ఇలా కవర్ చేసేయాలన్నమాట చుట్టూ.
చుట్టూ కవర్ చేసేసి దీన్ని అయితే ఇంకా బాగా రౌండ్గా ఉండలా వచ్చే వరకు ఇలా చేసేసుకొని చిన్న చిన్న క్రాక్స్ అనేవి వస్తాయి చెప్పాను కదండి. ఈ క్రాక్స్ అనేవి మనకి బయటికి కూడా కనిపించకుండా నీట్గా ఉండాలంటే ఒక కప్పుతో పక్కనే వాటర్ పెట్టుకోండి. దేనికి క్రాక్ వస్తుందో దాన్ని కొంచెం తడి చేస్తూ ఇలా రఫ్ చేస్తే ఆ క్రాక్ అనేది ఇంకా కనిపించదు అనమాట, నీట్గా ఉంటుంది. పూర్ణ ఉండ్రాలు అయితే ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయి. ఇంకా క్రాక్స్ వచ్చిన దగ్గర అలాగా ఇంకా తడి చేస్తూ రఫ్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట, క్రాక్స్ అనేవి కనిపించకుండా. నెక్స్ట్ వచ్చేసి మోదకాలండి. మోదకాలు కూడా సేమ్ అనమాట, ఇలా ఒత్తుకోవాలి పలచగా. మనం ఒత్తుకునేటప్పుడు ఇంకా వాటర్ అప్లై చేసిన దానికంటే పొడిపిండి ఉంటుంది కదండి, పొడిపిండి ఇలా చేతికి అప్లై చేసుకుంటూ ఒత్తుకుంటే కొంచెం నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఇంకా క్రాక్స్ వస్తున్నాయని చెప్పాను కదండి, భయపడొద్దు. ఇంకా లాస్ట్లో దాన్ని క్లియర్ చేసేయచ్చు. క్రాక్స్ అనేవి అంచులు అంబడి వస్తాయి అనమాట, దాన్ని మనం చేస్తుండగా క్లియర్ చేయొచ్చు. ఇంకా దీన్ని కూడా సేమ్ ఇప్పుడు ఈ పూర్ణం ఉండ్రలు ఎలా చేసామో అలా చేసుకొని ఈ మోదకాలకి పైకి ఇలాగా తీసుకోవాలన్నమాట. పూర్తి రౌండ్గా కాకుండా ఇలా తీసుకుంటే షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి చాలా ఈజీగా చేసుకోవచ్చు చేత్తోనే. దీన్ని ఏంటంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది చూడడానికి, చాలామంది భయపడిపోతూ ఉంటారు ఎలా వస్తాయి ఏంటో చేయలేము అనేసి. చూడండి చాలా నీట్గా వస్తుంది అనమాట. మనకి ఎక్కడ క్రాక్ వస్తే అక్కడ ఇలా తడితో రఫ్ చేసేస్తే వాటర్తో ఇంకా నీట్గా వచ్చేసింది. ఇలా ప్లెయిన్గా కూడా ఉంచేయవచ్చు, కానీ ఇంకా దీనికి లుక్ రావాలంటే చాక్తో ఇలాగా జస్ట్ ఒక్కొక్క గీత పెట్టేస్తే మనకి మోదకాలు అనేవి ఇంకా బాగుంటాయి అనమాట. చూడడానికి చాలా కలర్ఫుల్గా అంటే డిజైన్గా అనిపిస్తాయి, చాలా బాగుంటుంది. లేదంటే ప్లెయిన్గా మనకి కావాలంటే అలా ప్లెయిన్గా కూడా ఉంచేయవచ్చు, కానీ జస్ట్ ఇలా చాక్తో ఇలా ఒక గీత పెడితే దీని లుక్ ఇంకా మారిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీన్ని చేయడానికి ఇంకా ఇది చూడడానికి అందంగా ఉంది కానీ చేయడానికి చాలా కష్టమేమో అన్నట్టు ఉంటుంది, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మోదకాలు అయితే ఇలా చేసుకోవాలన్నమాట. ఇంకోండి మొత్తం మనం ఎన్ని చేస్తున్నామో అన్నింటికి సేమ్ ప్రాసెస్. ఇంకా చాకు కూడా ఇంక ఈ పిండికి అంటినట్టు ఉంటుంది, దానికి కూడా కొద్దిగా ఈ పొడి పిండిని రాసి ఇలాగా మనం డాట్స్ పెట్టుకుంటే నీట్గా వస్తుంది అనమాట, అది కూడా అంటకుండా. ఎందుకంటే తడిపిండి కదా, కొంచెం చాకు కూడా అంటుతున్నట్టు క్రాక్స్ వచ్చేస్తేమని భయం వేస్తుంది. అలా కూడా లేదు, పొడిపిండిని దానికి కూడా రాసేసి చేస్తే నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఇంకా కొండి మోదకాలు కూడా వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి పూర్ణం కుడుములండి. ఇంకా ఇవి కూడా చాలా ఈజీ అనమాట. దీన్ని కూడా సేమ్ అలాగే ఒత్తుకొని మనం ఇంకా ఇలా రెండు వైపులా క్లోజ్ చేసేసి ఇలా సిలిండర్ టైప్లో చేసుకోవాలన్నమాట. అలా ప్లెయిన్గా ఉంచుకోవచ్చు, లేదంటే గట్టిగా మన చేతితో మనం ప్రెస్ చేస్తే మన చేతి ముద్రలు అనేవి అదే మన వేలు ఇలా పడతాయి కదా, అక్కడ అదొక డిజైన్ లాగా వస్తుంది అనమాట. లేదంటే ప్లెయిన్గా అయినా ఉంచేయవచ్చు.
అవి పూర్ణం కుడుములు అనమాట. ఇంకా లాస్ట్ వచ్చేసి జిల్లేడికాయలండి, అంటే కజ్జికాయల్లా చేస్తాం కదా అవి. అవి కూడా సేమ్ వీటిలాగే ఈ పూర్ణం కుడుములు ఎలా చేసామో దానిలాగే ఇంకా మధ్యలో ఇలాగా పెట్టేసి మనం దీన్ని ఏంటంటే కొంచెం పలుచగా ఒత్తుకోవాలి. ఒత్తుకునేటప్పుడే క్రాక్స్లా అనిపిస్తాయి. తర్వాత అయితే దీన్ని క్లియర్ చేసుకోవచ్చు అనమాట నీట్గా. అయితే ఇది ఎందుకంటే ఇంత క్లియర్గా నేను చెప్తున్నాను క్రాక్స్ వస్తాయి అనేసి. మొదటగా చేసే వాళ్ళకి ఎవరికైనా టెన్షన్ ఉంటుందండి. ఇంక ఇది అలవాటు అయ్యే వాళ్ళు ఏంటంటే ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ చేసేటప్పుడు ఏంటంటే ఈ క్రాక్స్ అనేవి కామన్, ఎవరికైనా వస్తాయి. అందులో వరిపిండితో చేసింది క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి. అందుకు భయపడకుండా నీట్గా చేసుకోవచ్చు. అయితే ఇగోండి జిల్లేడికాయలకి ఎక్స్ట్రా ఉంటుంది కదండి, దీన్ని అయితే కట్ చేసేసాను. లేదంటే అలాగ ఉంచాలంటే ఉంచుకోవచ్చు, కానీ ఎక్కువ పిండి ఉండిపోతుంది కదండి అలాగా ఎక్స్ట్రా. అలా కాకుండా ఇలా కట్ చేసుకుంటే నీట్గా వస్తాయి అన్నమాట. ఇగోండి 4 రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయి ఇంకా కొంచెం ఎక్స్ట్రా పిండి అనేది ఉండిపోయింది. దీన్ని ఏంటంటే ఇప్పుడు ఉండ్రాలు తయారు చేసేద్దాం. చిన్న చిన్న ఉండ్రాలు వినాయకుడికి యాక్చువల్గా చెప్పాలంటే ఇలా చప్పటి ఉండ్రాలు అంటే చాలా ఇష్టం అంటండి. చప్పటి చేస్తారు ఎక్కువగా ఈ పిండితో. ఇలా ఉడికించిన దాన్ని ఇలా ఉండ్రాలు కూడా తయారు చేసి ఇప్పుడు మనకి ఫైనల్గా 5 నైవేద్యాలు అయితే తయారైపోయాయి అనమాట. ప్రసాదాలు అయితే ఇలాగ సింపుల్గా ఒకే పిండితో చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉండ్రాలు అనేవి ఆ రోజు మనం బియ్యం నానబెట్టేసి ఇంకా ఆరిది అనేది చేస్తామండి మేమైతే. ఇంకా అందులో కూడా ఉండ్రాలు వేస్తారు. ఈ ఉండ్రాలనే అందులో కూడా వేసుకోవచ్చు. మనకి ఏంటంటే ఇవి అస్సలు పాడవ్వు, నీట్గా ఉంటాయి అన్నమాట. మనం ఆరిదిలో వేసుకున్నా కానీ అస్సలు ఎక్కడ చెదరదు. అయితే ఇంక ఇవన్నీ తయారైపోయాక ఇగోండి నేనైతే వీటిని ఉడికిస్తున్నాను అనమాట. ఇంక ఇడ్లీ పాత్రలో పెట్టేస్తున్నాను. దానికి ఆయిల్ అప్లై చేసేసి అన్నీ ఇంకా ప్లేట్లో ఇలా పెట్టేసుకొని ముందుగానే మనం ఈ గిన్నె పెట్టేసి వాటర్ అనేది వేడెక్కిన తర్వాత ఈ ప్లేట్లోనే పెట్టేస్తే ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది అనమాట. ఆవిరి మీద మనకి ఈ ప్రసాదాలు అనేవి తయారైపోతాయి. చాలా సింపుల్ అండి, తక్కువ టైంలో చేసుకోవచ్చు. మనకి పూజ చేసుకోవడానికి కూడా చాలా టైం సేవ్ అవుతుంది అనమాట ఇలాగా నైవేద్యాలు అనేవి తయారు చేసుకుంటే. ఇంకా వీటితోనే చాలా నైవేద్యాలు చేయొచ్చు. మనకి తక్కువ టైంలో 5 నైవేద్యాలు చేసుకోవాలంటే ఇలా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసి మనం ఆవిరి పైన అయితే ఉడికించుకోవచ్చు. ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే మనకి కుక్ అయిపోతాయి. ఇంకా 5 నిమిషాల తర్వాత గ్యాస్ ఆపేసి వెంటనే తీయకుండా ఒక 2 నిమిషాలు ఆగి తర్వాత తీస్తే నీట్గా వచ్చేస్తాయి అనమాట. చూడండి చాలా బాగా వచ్చేసాయి, బాగా కుక్ అయిపోయి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ప్రసాదాలు. వినాయకుడికి కూడా చాలా ఇష్టం ఇవి. మనం తక్కువ టైంలో ఒకే పిండితో చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట ఈ నైవేద్యాలు అనేవి. ఇవండి vinayakachaviti నైవేద్యాలు అయితే. ఇంకా ఇదే పిండితో మనము పాల తాలికలు కూడా చేసుకోవచ్చు. అవి కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి. చూడండి మనం ఈ కట్ చేసి చూస్తే చాలా నీట్గా వచ్చాయి అనమాట. ఈ లోపల కొబ్బరి ఉంటుంది కదండి, ఈ స్వీట్ వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you for watching.